హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. మార్గశిర మాసంలో మోక్షద ఏకాదశి వచ్చింది. ఆ రోజు శ్రీహరిని ఆరాధించడం, ఉపవాసం ఉండడం ద్వారా మోక్షాన్ని పొందవచ్చు. మార్గశిర మాసంలో శుక్లపక్షం ఏకాదశిని మోక్షద ఏకాదశి అంటారు. పేరు సూచించినట్లుగానే ఈ ఏకాదశి ఉపవాసం మోక్షాన్ని ఇస్తుంది. ఈ రోజున గీతా జయంతి కూడా వచ్చింది. ప్రతి ఏటా మార్గశిర మాసంలో మోక్షద ఏకాదశి వస్తుంది. ఆ రోజు శ్రీహరిని ఆరాధించడం, ఉపవాసం ఉండడం ద్వారా మోక్షాన్ని పొందవచ్చు. మార్గశిర మాసంలో శుక్లపక్షం ఏకాదశిని మోక్షద ఏకాదశి అంటారు. పేరు సూచించినట్లుగానే ఈ ఏకాదశి ఉపవాస మోక్షాన్ని ఇస్తుంది. ఈ ఏడాది డిసెంబర్ 1న మోక్షద ఏకాదశి వచ్చింది. ఈ సంవత్సరం ఏకాదశి సోమవారం వస్తుంది. కాబట్టి శివుడు, విష్ణుమూర్తి ఇద్దరి ఆరాధన చాలా ఫలించబోతోంది. గీతా జయంతిగా జరుపుకునే శ్రీమద్ భగవద్గీతను బోధించే పవిత్ర రోజు కూడా అదే రోజు కావడం విశేషం. మోక్షద ఏకాదశి నాడు ఉపవాసం ఉండడం వల్ల పాపాలు తొలగిపోవడమే కాకుండా జీవితంలో శాంతి, శ్రేయస్సు, మోక్షాన్ని కూడా పొందవచ్చని నమ్ముతారు. హిందూ సాంప్రదాయం ప్రకారం మోక్షద ఏకాదశి రోజున ఉపవాసం ఉండడం వల్ల అన్ని పాపాలు తొలగిపోతాయి. మోక్షం పొందని మీ పూర్వీకుల కోసం ఉపవాసం ఉండటంతో పాటు వారికి మోక్షం లభిస్తుంది. అందువల్ల ఈ ఉపవాసం మీ పూర్వీకుల కోసం చేయాలి. ఈ ఉపవాస పుణ్యాన్ని పూర్వీకులు ఇవ్వాలి. ఆ ధర్మం ప్రభావంతో వారు నరకం నుండి రక్షించబడతారు. ఈ రోజున గీతా జయంతి కూడా వచ్చింది కనుక గీతా పఠనం కూడా నిర్వహించబడతాయి. దిక్ పంచాంగం ప్రకారం మార్గశిర మాసం శుక్లపక్షం ఏకాదశి నవంబర్ 30న రాత్రి 9:29 నుండి ప్రారంభమవుతుంది. మరుసటి రోజు అంటే డిసెంబర్ 1 సాయంత్రం 7:01 ముగుస్తుంది. అందువల్ల డిసెంబర్ 1న ఉదయ తిథి ఉండడం ఆ రోజే జరుపుకోవాలి. ఆ రోజే మోక్షద ఏకాదశి ఉపవాసం ఉండాలి. జైన సంప్రదాయం ప్రకారం ఈ రోజున మౌని ఏకాదశిగా జరుపుకుంటారు. భక్తులు రోజంతా నిశ్శబ్దంగా ఉండటం ద్వారా స్వీయ ప్రతిబింబం, ఉపవాసం, సంయమనం మరియు ధ్యానాన్ని అభ్యసిస్తారు. ధాన్యం, వెల్లుల్లి, ఉల్లిపాయలు తినడం. ఏకాదశి రోజున ధాన్యం తినడం పాపంగా పరిగణిస్తారు. ముఖ్యంగా మోక్షద ఏకాదశి రోజున ధాన్యం, బియ్యం, పప్పులు, శనగలు, రాజ్మా, మాంసం, మద్యం, వెల్లుల్లి, ఉల్లిపాయలు వంటి తామస ఆహారాలను తీసుకోకూడదు. వీటిని తినడం వల్ల వ్రతం నిష్ఫలమవుతుంది. వ్రత ఫలం సిద్ధించదు. మానసికంగా అస్థిరత, ఇంట్లో ఒత్తిడి కలుగుతాయి. గొడవలకు దూరం. గీతా జయంతి, మోక్షద ఏకాదశి అంటే మనస్సును శుద్ధీకరించడం.
ఆత్మ ఉద్ధారణ జరగడం. భగవద్గీతలో కృష్ణ పరమాత్ముడు చెప్పేది కూడా ఇదే. ఈ రోజున కోపగించుకోవడం, ఇతరులతో గొడవపడడం లేదా దుర్భాషలాడటం అతిపెద్ద దోషంగా భావిస్తారు. ఏకాదశి రాత్రి ఆలస్యంగా నిద్రపోవడం. మోక్షద ఏకాదశి రాత్రి జాగరణ లేదా కనీసం సాత్విక మనస్సుతో సమయం గడపడం చాలా శుభప్రదం. ఆలస్యంగా నిద్రపోవడం వల్ల పుణ్యఫలం తగ్గిపోతుంది, మానసిక ఒత్తిళ్లు కలుగుతాయి, గీతాపఠన ప్రాముఖ్యత తగ్గుతుంది, ధనవృద్ధికి సంబంధించిన యోగాలు బలహీనపడతాయి. గీతాపఠనం చేయకపోవడం. మోక్షద ఏకాదశి గీతా జయంతి కావడంతో దీనికి ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. ఈ రోజున గీతాపఠనం లేదా కనీసం ఒక అధ్యాయం చదవడం తప్పనిసరి. మోక్షద ఏకాదశి రోజున గీతాపఠనం ఎన్నో జన్మల అజ్ఞానాంధకారాన్ని తొలగిస్తుందని అంటారు. మోక్షద ఏకాదశి సాయంత్రం నారాయణుడి ముందు నెయ్యి దీపం వెలిగించడం చాలా ఫలవంతమైనదిగా పరిగణించబడుతుంది. అలా చేయడం వల్ల నిలిచిపోయిన పనులు ఊపందుకుంటాయి, కోరికలు నెరవేరుతాయి. ఈ రోజున శ్రీహరి ముందు దీపం వెలిగించడం వల్ల ఇంట్లో అదృష్టం పెరుగుతుందని నమ్ముతారు. ఈ తేదీన తులసి మొక్క దగ్గర నెయ్యి లేదా నువ్వుల నూనెతో నింపిన దీపాన్ని వెలిగించండి. ఈ ఆచారం ఇంటి వాతావరణాన్ని శుద్ధి చేస్తుంది, సానుకూల శక్తిని నిర్వహిస్తుంది. తులసి మొక్క దగ్గర దీపం వెలిగించడం వల్ల సంపద, ఆనందం పెరుగుతుందని భావిస్తారు. మోక్షద ఏకాదశి రాత్రి ప్రధాన ద్వారం వద్ద ఒక దీపం ఉంచడం మర్చిపోవద్దు. ఈ కాంతి ప్రతికూల శక్తిని అడ్డుకుంటుంది, ఇంటికి శుభం, శాంతి, శ్రేయస్సును తెస్తుందని నమ్ముతారు. ఈ దీపం ఇంటికి రక్షణ కవచంగా పనిచేస్తుంది. రావి చెట్టు కింద దీపం వెలిగించడం ప్రత్యేక ప్రాముఖ్యత కలిగినదిగా పరిగణించబడుతుంది. ఈ ఆచారం పూర్వీకుల ఆశీర్వాదాలను ప్రసాదిస్తుందని, దీర్ఘకాలిక దుఃఖాలు, ఒత్తిడి, అడ్డంకులను తొలగిస్తుందని నమ్ముతారు. ఈ మోక్షద ఏకాదశి నాడు తులసిని ఆరాధిస్తే మంచి ఫలితాలను చూస్తారు, ఆనందం, శ్రేయస్సును పొందవచ్చు. మోక్షద ఏకాదశి నాడు మర్చిపోకుండా తులసి మొక్క ఎదుట నెయ్యితో దీపారాధన చేయండి. అలాగే తులసి మొక్క చుట్టూ 21 సార్లు ప్రదక్షిణాలు చేయండి. లక్ష్మీ అనుగ్రహాన్ని, విష్ణువు అనుగ్రహాన్ని కూడా పొందడానికి వీలవుతుంది. ఆర్థిక సమస్యల నుంచి కూడా బయటపడవచ్చు.
మోక్షద ఏకాదశి నాడు శివుడిని, విష్ణువుని, లక్ష్మీదేవిని ఆరాధిస్తే మంచిది. పురాణాలు చదవడం, శ్లోకాలను పఠించడం వలన మంచి జరుగుతుంది. అలాగే ఆ రోజు జపం చేస్తే కూడా పాపాలు తొలగిపోతాయి, మోక్షం కలుగుతుంది. మోక్షద ఏకాదశి నాడు ఉదయం నుంచి రాత్రి వరకు ఉపవాసం ఉండాలి. ఆహారం తీసుకోకూడదు. పండ్లు, పానీయాలు, పాలు వంటివి తీసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే మరిన్ని వీడియో నోటిఫికేషన్స్ మీ ముందుంటాయండి. ధన్యవాదములు.